Hi friends, welcome to our channel Nestam Vlogs. ఈరోజు మన రెసిపీ మిరపకాయ బజ్జీలు అండ్ కట్ బజ్జీలు. రెండిటికి ప్రాసెస్ ఇంచుమించుగా సేమ్గా ఉంటుంది, బట్ చిన్న డిఫరెన్స్ ఉంటుంది. బజ్జీలు చేసుకోవడానికి ఫస్ట్ బజ్జీ మిరపకాయలు తీసుకొని వాటిని నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనము మిరపకాయలు తడారిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు నైఫ్ తీసుకొని ఒక సైడ్ ఘాటు పెట్టుకొని అందులో ఉన్న సీడ్స్ అన్నీ తీసేయాలి. అప్పుడు మనకి మిరపకాయ బజ్జీలు కొంచెం ఘాటు కూడా తగ్గిద్ది. ఇక్కడ ఒక చిన్న సజెషన్ అండి, మిరపకాయల్లో నుండి సీడ్స్ తీసిన తర్వాత హ్యాండ్స్ క్లీన్గా వాష్ చేసుకునేదాకా మిమ్మల్ని మీరు కానీ వేరే వాళ్ళని కానీ టచ్ చేయొద్దు. ఎందుకంటే ఆ మిర్చిలో ఘాటంతా ఎక్కువ సీడ్స్లోనే ఉంటుంది. సో అవి టచ్ చేయడం వల్ల మనకి మన చేతులు కూడా మంటలు వస్తాయి ఒక్కొక్కసారి మిర్చి ఘాటుని బట్టి. అండ్ మనం అదే చేతులు ఎక్కడైనా పెట్టామంటే ఆ బాడీ పార్ట్ కూడా మంట వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ ప్రాసెస్ మాత్రం కొంచెం కేర్ఫుల్గా చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో రెండు స్పూన్లు వాము, మూడు స్పూన్లు శనగపిండి అండ్ మన టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకుని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ లాగా చేసుకున్న దాన్ని మనము మిరపకాయల్లో స్టఫింగ్ లాగా పెట్టుకోవాలి. మనం ఇందాక మిరపకాయకి ఘాట్లు పెట్టుకున్నాం కదా, ఒక హాఫ్ స్పూన్ పౌడర్ తీసుకొని ఆ ఘాట్లలో పెట్టుకొని మిరపకాయ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. మనకి బజ్జీలే కాదండి, శనగపిండితో ఏ వంటలు చేసినా కానీ అందులో కొద్దిగా వాము యాడ్ చేయమని చెప్తారు. ఎందుకంటే వాము మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, డైజెషన్ ప్రాబ్లమ్స్ లాంటివి ఉన్నవాళ్ళు వాము తీసుకుంటే ఆ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. సో ఇలా స్టఫ్ చేసుకోవడం ఇష్టం లేకపోతే కనుక మీరు బజ్జీలకి పిండి కలుపుకుంటాం కదా, ఆ పిండిలో అయినా కొంచెం వాము పౌడర్ వేసి కలుపుకోవచ్చు. ఇప్పుడు పిండి కలుపుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో మనకి మనం తీసుకున్న మిరపకాయలకి తగ్గట్టు కావలసినంత శనగపిండి తీసుకోవాలి. అందులో క్రిస్పీనెస్ కోసం ఒక టూ స్పూన్స్ బియ్యపిండి యాడ్ చేసుకోవాలి. ఇంకా తగినంత ఉప్పు వేసుకోవాలి. అండ్ మనం ఇందాక స్టఫింగ్కి యూస్ చేసిన పౌడర్ ఉంది కదా, అదేమన్నా మిగిలితే అది కూడా యాడ్ చేసేసుకోండి. ఇవన్నీ కలిసేటట్టు ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా పిండి ముద్దల్లా లేకుండా స్మూత్ టెక్స్చర్ లాగా వచ్చేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇన్ కేస్ చేత్తో మిక్స్ చేయడం ఇబ్బంది అనుకుంటే హ్యాండ్ విస్కర్ లాంటివైనా యూస్ చేసుకోవచ్చు. అండ్ పిండి మనకి మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా లేకుండా మనం వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇదిగోండి, పిండి మనకి ఇంత స్మూత్గా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది.
మనకి ఇంకా పిండి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు కడాయిలో ఆయిల్ పెట్టుకుని స్టవ్ వెలిగించుకొని ఆయిల్ బాగా వేడయిన తర్వాత బజ్జీలు వేసుకోవాలి. బజ్జీలు వేసుకోవడానికి మిరపకాయ తీసుకుని మనం కలుపుకున్న పిండిలో మిరపకాయ కంప్లీట్గా బాగా డిప్ అయ్యేలాగా ముంచుకొని బాగా సలసలా మరుగుతున్న నూనెలో వేసేసుకోవాలి. కొంతమంది బజ్జీలు బాగా పొంగాలని చెప్పి సోడా ఉప్పు కూడా యాడ్ చేస్తారండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే యాడ్ చేసుకోవచ్చు. బట్ బేకింగ్ సోడా ఇట్లాంటివి తినడం అంత మంచిది కాదు అంటారని చెప్పి మేము ఎప్పుడూ యాడ్ చేయము. అండ్ మనకి కళాయిలో పట్టినన్ని బజ్జీలు వేసుకోవాలి. మనం బజ్జీలు తర్వాత వేగేటప్పుడు తిప్పుకోవడానికి ఫ్రీగా తిరిగేటట్టు కొంచెం ప్లేస్ ఉండేలాగా చూసి వేసుకోండి. బజ్జీలు స్టవ్ హైలో పెట్టుకొని కాల్చుకోవాలి. మనకి అన్ని సైడ్స్ మంచి బ్రౌన్ కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలి. జనరల్గా మనము ఇంత ప్రాసెస్ చేయడం అవసరమా, బయటికి వెళ్ళి టెన్ రూపీస్ పెడితే తెచ్చేసుకొని తినొచ్చు అని ఒక ఫీలింగ్ చాలామందికి ఉంటుందండి. బట్ ఏంటంటే బయట వాళ్ళు ఎలాంటి ఆయిల్స్ యూస్ చేస్తారు అండ్ హైజెనిక్గా చేస్తారా లేదా అనేది మనకి తెలీదు. సో మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నామంటే కొంచెం హెల్తీగా హైజీన్తో బెటర్గా ఉంటుంది. బజ్జీలు ఒక సైడ్ కాలిన తర్వాత స్లోగా రెండో సైడ్కి కూడా ఫ్లిప్ చేసుకొని అటు సైడ్ కూడా బాగా కాల్చుకోవాలి. వేడి వేడి మిరపకాయ బజ్జీలు రెడీ అయిపోయినాయండి. వీటిలో కొంచెం ఆనియన్స్, లెమన్, పల్లీలు, చాట్ మసాలా స్టఫ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు మనం కట్ బజ్జీలు ప్రిపేర్ చేసుకోవడానికి సేమ్ ఇదే పిండి ఇదే ప్రాసెస్ ఫాలో అవ్వాలండి. నార్మల్ బజ్జీలు అయితే మనం కంప్లీట్గా ఫ్రై చేసుకున్నాము. కట్ బజ్జీలకి ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై చేసిన తర్వాత అవి కట్ చేసుకొని మళ్ళీ సెకండ్ టైం ఫ్రై చేయాలి. ఇలా మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఈ స్టేజ్లో తీసి పక్కన పెట్టుకోవాలి. అండ్ ఇప్పుడు ఇవి చల్లారిన తర్వాత మనము ఈచ్ బజ్జీని త్రీ టు ఫోర్ పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న పీసెస్ని ఆయిల్లో వేసి మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇవి డబల్ టైం ఫ్రై చేస్తాం కాబట్టి మనకి నార్మల్ బజ్జీల కన్నా కట్ బజ్జీలు ఇంకా ఎక్కువ క్రిస్పీగా ఉంటాయి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా మీరు బజ్జీలు చేసుకుంటే మాత్రం cut bajji డెఫినెట్గా ట్రై చేసి చూడండి. అండ్ ఫైనల్లీ ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. cut bajji కూడా రెడీ అయిపోయిందండి. మేమైతే నార్మల్ మిర్చి బజ్జీల కన్నా cut bajji చాలా ఇష్టంగా తింటాము. టేస్ట్ చాలా బాగుంటుంది. నేను చెప్పిన ప్రాసెస్ కంప్లీట్గా ఫాలో అయినట్టయితే మనకి బండి మీద దొరికే టేస్ట్ కన్నా ఇంకా మంచి టేస్ట్ వస్తుంది అండ్ హెల్దీ కూడా. నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మీరు ట్రై చేసినప్పుడు మీకు ఎలా కుదిరిందో కమెంట్లో చెప్పండి. And please subscribe to my channel Nestam Vlogs.